Hi friends, welcome to my channel. ఈ పప్పు అయితే చింతాకు చిగురు పప్పు అండి. చింత చెట్టుకి ఇగురు వస్తుంది కదా, ఆ పప్పు అండి. ఎంత టేస్టీగా ఉంటుందో. వర్షాలు పడుతూ ఉన్నాయి, ఇప్పుడైతే అక్కడక్కడ దొరుకుతూ ఉంది. కొంచెం కొన్ని చెట్లకైతే ముదిరిపోయింది. సో అక్కడక్కడ కొంచెం కొంచెం కోసుకొని కొంచెం అయితే గ్యాదర్ చేసుకొని పప్పుకు సరిపోయేలాగా చేస్తున్నానండి. ఇప్పుడైతే పెసరపప్పుని బాగా కొంచెం వేపుకోవాలి. పెసరు పెసలు బాగా విసురుకొని చేసుకుంటే ఆ పప్పు టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా పెసరపప్పును పచ్చిదే చేస్తే రుచి అయితే అంతగా బాగుండదు. కొంచెం మామూలు అంగట్లో పెసరపప్పు అయితే దాన్ని ఇలా వేపుకొని కొంచెం ఎర్రదోరలుగా వచ్చిన తర్వాత వాటర్ వేసి ఆ నీళ్ళు వంపేసిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని మనము ఆ పప్పులో కావాల్సినటువన్నీ కుక్కర్లో అయితే వేసేసుకుందామండి. పప్పు వేపితేనే దాని టేస్ట్ అనేది చాలా రుచిగా వస్తుంది. సో కాబట్టి నేనైతే ఇలాగే చేసుకుంటాను. మేము ఇయర్లీకి సరిపడా అన్ని పెసరైతే తీసుకుంటాము. ఆ పెసలు అయిపోయాయి, అందుకని పెసరపప్పు అయితే ఇలా చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఈ పప్పులోకైతే ఒక మూడు టమోటాలు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసానండి కారానికి సరిపడా. కొంచెం ఘాటుగా వేసుకునే వాళ్ళు ఘాటుగా వేసుకోవచ్చు. చింతపండు అయితే కొంచెమే వేయండి, వేసామంటే వేసామన్నట్టు. ఎందుకంటే చింతాకు వేగురు బాగా కొంచెం పుల్లగా ఉంటుంది కానండి, పులుపు ఎక్కువ అయిపోతే అసలు తినలేము. టమోటా పులుపు ఉంటుంది, చింతాకు ఎగురు పులుపు ఉంటుంది. కాకపోతే చింతపండు వేయకపోతే కొంతమందికి ఏదో వేయలేదు అన్న వెళ్తూ ఉంటుంది కాబట్టి ఓకే, నామమాత్రానికి మాత్రమే చిన్న చింత గింజంత సైజు చింతపండునైతే వేయండి. వేసుకున్న తర్వాత చింతాకు ఎగురునైతే బాగా కొంచెం వాటర్లో పిండుకొని వేసేసుకొని మనకు సరిపడా పసుపు వేసేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత వాటికి సరిపడా వాటర్ అయితే పోసేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టేసి గ్యాస్ మీద అయితే పెట్టేద్దామండి. చూడండి, బాగా అయితే మూడు విజిల్స్ రాగానే పెసరపప్పు కదండి బాగా ఉడికిపోయింది. పప్పులో ఉన్న వాటర్ని పక్కన బౌల్లోకి అయితే తీసేసుకొని పప్పు గుత్తితో అయితే బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకొని మెత్తగా అయితే అయిపోతుందండి. తర్వాత పప్పులోకి కానీ, వంకాయ బజ్జీలోకి కానీ, ఆకుకూర పప్పులోకి కానీ దేంట్లోకైనా అండి ఓడియం అనేది ఉంటుందండి. పాతకాలంలో బామ్మ వాళ్ళు అలా పెట్టుకునేవాళ్ళు. మేమైతే ఇయర్లీ వన్స్ ఒకసారి పెట్టుకుంటాము. సమ్మర్లో మీకు అది కూడా చేసి వీడియో అయితే పెడతానండి. కానీ దానివల్ల లాభాలే కానీ చెడు అయితే లేదు. ఎక్కువ రోజులు నిల్వ చేసుకుంటాం కదా, అదైతే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఇప్పుడు బాండెల్లో అయితే కొంచెం ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ వాడద్దండి, ఇప్పుడు వచ్చే ఆయిల్స్ అంత పర్ఫెక్ట్గా ఏం లేవు కాబట్టి. కాకపోతే ఆయిల్ లేకుండా మనం తినలేం కాబట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకొని రెండు ఆవాల గింజలు అయితే వేసాను. ఒడివని చెప్పాను కదా, ఆ ఒడివ అనేది వేసేసాను. ఈ ఒడివలో అయితే జీలకర్ర తప్ప మెంతులు, ఆవాలు, మినపగుళ్ళు, ఆనియన్, తెల్ల ఆనియన్స్ అయితే వేసి చేసుకుంటామండి దీంట్లో. అవి కొంచెం వేగిన తర్వాత మరి బ్లాక్గా రానివ్వద్దండి. వేగి